Hello brothers and sisters, welcome to Viveka brother and sisters saree shop. మన షాప్ వచ్చేసి హైదరాబాద్ కొత్తపేటలో ఉంటుందండి. మెట్రో పిల్లర్ నెంబర్ వచ్చేసి one six four zero opposite Sri Lakshmi White House second ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి టూ థర్టీ ఎయిట్. మీరు మెట్రోకి వస్తే విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్లో దిగండి, లేదా బస్కి వస్తే ఎన్టీఆర్ నగర్లో దిగండి. ఇక షాప్ టైమింగ్ వచ్చేసి లెవెన్ థర్టీ టు ఎయిట్ వరకు ఉంటుందండి. సండే రోజు మాత్రం ఆఫ్టర్నూన్ త్రీకి ఓపెన్ చేస్తాం, త్రీ నుంచి ఎయిట్ వరకు ఉంటుంది. మీకు ఆన్లైన్ రిప్లై కూడా ఆ టైంలోనే వస్తుంది. ఇక ఈ రోజు అయితే ఉగాదికి అయితే మంచి కలెక్షన్ అండి. ఉగాదికి తెలుగుతనం ఉట్టిపడేలా లంగావోణి sarees తెచ్చామండి. హాఫ్ sarees చాలా అంటే చాలా బాగున్నాయి, ఎవరు మిస్ కాకుండా చూడండి. half saree కట్టుకున్నాకైతే ఇలా ఉంటుందండి లుక్. half saree మొత్తం లుక్ ఇలా వస్తుందండి. ఇదంతా డిజిటల్ ప్రింట్, క్లాత్ అయితే చాలా బాగుంది, షైనింగ్ ఉంది. ఈ ప్రింట్ పక్కన అంతా ఫాయిల్ ప్రింట్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి త్రీ థర్టీ మీటర్ ఉందండి. ఇది కింద గోల్. ఇది వచ్చేసి ఫార్టీ ఇంచ్ నడుము సైజ్ వచ్చేసి, ఇట్లా లెంత్ వచ్చేసి ఫార్టీ ఇంచ్ ఉందండి. ఈ లెంత్ వచ్చేసి ఫార్టీ ఇంచ్ ఉంది. ఇది ఇక్కడ బార్డర్ మందం క్యాన్వాస్ వచ్చిందండి, లైనింగ్ కూడా ఉంది. ఇది బ్లౌజ్, హ్యాండ్స్కి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి చున్నీ అండి. ఇదంతా లేస్ వర్క్ అండి, సైడ్ టూ సైడ్ వస్తుంది లేస్ వర్క్. ఇక్కడ ఈ సైడ్ ఇలా వస్తుంది పళ్ళు మాదిరి, సేమ్ ఈ సైడ్ కూడా అలానే ఉంది. Cost only just only eight sixty అండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లో ఏదైనా ఒకటే నెంబర్ మెసేజ్ చేయండి, రిప్లై వచ్చే వరకు వెయిట్ చేయండి. తిరిగి వాట్సాప్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయొద్దండి. పోస్ట్ చార్జెస్ వచ్చేసి all over India sixty rupees అండి. డెలివరీ వచ్చేసి వన్ వీక్ పడుతుంది. డార్క్ వైలెట్ కలర్ అండి ఇది. కలర్ అయితే సూపర్ ఉందండి ఇది. దీంట్లో కుచ్చు అయితే బాగా కనిపిస్తుంది ఇట్లా. ఇది బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. బార్డర్లో కూడా చూడండి ఎలిఫెంట్ డిజైన్ కూడా ఉంది. ఇది చున్నీ. క్లాత్ అయితే మంచి క్వాలిటీలో ఉందండి. హోల్సేల్ కాబట్టి ఈ ప్రైస్లో వస్తుంది, జస్ట్ ఓన్లీ ఎయిట్ సిక్స్టీ.
కలర్ కొత్త కలర్ అండి, మొత్తం మస్టర్డ్ కాదు, మస్టర్డ్లో కొంచెం పేస్టల్ కలర్ వచ్చింది, కొంచెం వేరే కలర్ మిక్స్ అయినట్టు. ఈ కలర్ ఇప్పుడు కొత్తగా వస్తుంది సారీస్లో కూడా. ఎల్లో కలర్ లెక్క ఉంది, మెహందీ కలర్ రెండు కలిసినట్టు ఉంది, మెహందీ ఎల్లో. ఇది బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీనికి రామ కలర్లో వచ్చిందండి చున్నీ. ఇలా మంచి వైన్ కలర్ అండి ఇది. క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. మొత్తం లుక్ ఇలా వస్తుంది. సేమ్ పట్టు షైనింగ్తో ఉంది. చాలా అంటే చాలా బాగుంది క్లాత్ అయితే. ఇది బ్లౌజ్ గ్రీన్ కలర్లో వచ్చిందండి చున్నీ. ఇవి ఫోర్ కలర్స్ మొత్తం. ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ సిక్స్టీ రూపీస్. ఇది కూడా ఇందాక సేమ్ చూపించిన ప్యాటర్న్ అండి, కాకపోతే డిజైన్ వేరే వస్తుంది. డిజైన్ అయితే సూపర్ ఉందండి. ఓవరాల్ లుక్ అయితే ఇలా వస్తుందండి, కలంకారీ ప్యాటర్న్. ఇది బ్లౌజ్. చున్నీ అయితే చాలా బాగా వచ్చిందండి దీనికి. టూ సైడ్ వచ్చింది డిజైన్. ఇప్పుడు ఇదంతా ఫాయిల్ ప్రింట్ అండి, వీవింగ్ కాదు, ఫాయిల్ ప్రింట్ వస్తుంది. Same cost eight hundred sixty rupees. Navy blue colour.
ఈ కలర్ కూడా చాలా బాగుందండి. చాలా డార్క్ నేవీ బ్లూ, రాణి కలర్ బార్డర్ వస్తుంది. మీకు ఫోన్లో లైట్ కనిపిస్తుంది, బయట అయితే చాలా డార్క్ ఉంది కలర్. ఇది బ్లౌజ్, రాణి కలర్లో చున్నీ వచ్చింది బార్డర్ మ్యాచ్ అయ్యేలా. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. మెహందీ ఎల్లో వస్తుంది ఇది. బార్డర్ వచ్చేసి కాపర్ సల్ఫేట్. ఇది బ్లౌజ్. చున్నీ వచ్చేసి రామ కలర్లో వచ్చింది. ఇలా వస్తుందండి. Dark violet colour, dark వైలెట్కి olive green combination అండి. ఇది బ్లౌజ్. లైట్ ఆలివ్ గ్రీన్ కలర్లో వచ్చిందండి చున్నీ. ఇలా వస్తుంది. Just only eight sixty rupees. ఇది వచ్చేసి జెరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. క్లాత్ అయితే ఇంకా సాఫ్ట్ ఉంది.
లెహంగా మొత్తం ప్లెయిన్ వస్తుందండి. బార్డర్ ఇలా వస్తుంది. గోల్ వచ్చేసి త్రీ పాయింట్ ట్వంటీ సెంటీమీటర్స్ ఇలా గోల్ వచ్చేసి. ఈ హైట్ వచ్చేసి ఫార్టీ టూ ఇంచెస్, నడుము కూడా ఫార్టీ టూ ఇంచెస్ వస్తుంది. ఇది బ్లౌజ్, హ్యాండ్స్ బార్డర్ కంటిన్యూ వస్తుంది. చున్నీ క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుందండి, షైనింగ్ తోటి మంచి క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ వచ్చింది. ఇలా వస్తుంది. క్రేప్ ఉందండి, క్రేప్ టైప్లో ఉంది. ఇలా లేస్ వస్తుంది సైడ్కి. కాస్ట్ వచ్చేసి ట్రిపుల్ నైన్. మంచి వైలెట్ కలర్ అండి ఇది. ఓవరాల్ లుక్ అయితే ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్, చున్నీ. ఇది చాలా అంటే చాలా ఎక్సలెంట్ క్వాలిటీ అండి. Just only triple nine. మంచి మెహందీ ఎల్లో కలర్ అండి. ఓవరాల్ లుక్ అయితే ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్, హ్యాండ్స్ బార్డర్. ఇది బార్డర్ వచ్చేసి జరీ కాదండి, థ్రెడ్ వస్తుంది. ఇందాక చూపించిన వాటి కూడా థ్రెడ్ వస్తుంది. బార్డర్ వచ్చేసి థ్రెడ్ బార్డర్ అండి, ఇది జరీ కాదు. ఇందాక చూపించిన కూడా థ్రెడ్ బార్డరే. ఇది చున్నీ. మంచి మెరూన్ రాణి కలర్ వస్తుందండి. మెరూన్లో కొంచెం రాణి షేడ్ ఉంటుంది. కలర్ అయితే ఎక్సలెంట్గా ఉంది.
ఫోన్లో చాలా బ్రైట్ కనిపిస్తుందండి, అంత బ్రైట్ ఉండదు. ఫోన్లో రాణిలా కనిపిస్తుందండి, బయట అయితే మెరూన్ షేడ్ ఉంటుంది. ఇది బ్లౌజ్. మీరు ఫోన్లో చూసిన బయటకైతే ఒక ఫైవ్ పర్సెంట్ అయితే తేడా ఉంటుందండి, ఏ కలర్ అయినా కానీ. ఇది చున్నీ. ఇవి కలర్స్ అండి. Just only triple nine. Cloth అయితే చాలా షైనింగ్ ఉందండి. ఓవరాల్ లుక్ అయితే ఇలా వస్తుంది. నడుము వచ్చేసి ఫార్టీ టూ ఇంచ్ అండి, forty two inch, height forty two inch. ఇది గోల్ వచ్చేసి three point twenty five centimetre ఉందండి. ప్రతి లెహంగాకైతే ఇలా క్యాన్వాస్ వస్తుంది, లోపల లైనింగ్ ఉంటుంది. ఈరోజు చూపించిన అన్నిటికీ అలానే ఉంటుందండి. లైనింగ్ ప్రతిదానికి వస్తుంది, క్యాన్వాస్ కూడా ఉంటుంది. బ్లౌజ్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. స్టిచ్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ ఇలా వస్తుందండి. చున్నీ కూడా ఎక్సలెంట్గా ఉందండి. డబల్ సైడ్ బార్డర్ వచ్చింది. క్లాత్ అయితే మంచి షైనింగ్తో ఉంది. Just only triple nine. ఇది మంచి క్రేప్ క్వాలిటీతో వస్తుందండి. ఓవరాల్ లుక్ అయితే ఇలా వస్తుందండి. మొత్తం లైట్ ఆలివ్ గ్రీన్ కలర్లో బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. చున్నీ అయితే ఎక్సలెంట్ ఉందండి, ఇలా వస్తుంది.
మెజంతా కలర్ వస్తుందండి బార్డర్. మెజంతాలో డిఫరెంట్ ఉంది. ఓవరాల్ లుక్ అయితే ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్. ఉగాదికి చాలా మంచి కలెక్షన్ అండి ఇది హాఫ్ శారీలో. ఇది చున్నీ. చున్నీ కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇవి వచ్చేసి మంగళగిరి ప్యాటర్న్లో వస్తాయండి. మిడిల్ అంతా జెరీ చెక్స్ వస్తుంది. నడుము సైజ్ వచ్చేసి ఫార్టీ ఫోర్ ఇంచ్ ఉంటుంది. హైట్ వచ్చేసి ఫార్టీ టూ. గోల్ వచ్చేసి three point twenty five centimeter ఉంటుందండి. మిడిల్ అంతా వీవింగ్ జెరీ చెక్స్ ఉంటుంది. బార్డర్ వచ్చేసి జెరీ వీవింగ్ బార్డర్ అండి. కలంకారీ ప్రింట్ వస్తుంది బార్డర్లో, గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చేసి. దీనికి లైనింగ్ కూడా వస్తుందండి. మనం చూపించిన అన్నిటికీ లైనింగ్ ఉంది, క్యాన్వాస్ ఉంది. కలర్ వచ్చేసి వైన్ కలర్. ఇది బ్లౌజ్. నెక్ అయితే అలా డిజైన్ వస్తుందండి. ఇది వచ్చేసి చున్నీ, క్రేప్ క్లాత్తో ఉంటుందండి. బార్డర్ వచ్చేసి కట్ వర్క్ స్టైల్ వస్తుంది. కింద పైన టూ సైడ్స్ కట్ వర్క్ వస్తుంది. లాస్ట్ చివరన కూడా కట్ వర్కే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసి డబల్ వన్ డబల్ ఫైవ్. చాలా ఎక్సలెంట్ క్వాలిటీతో ఉంటాయండి. ఇది వచ్చేసి పీకాక్ బ్లూ కలర్ వస్తుంది. ఓవరాల్ లుక్ అయితే ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్, ఇది చున్నీ. Just only double one double five. ఇది వచ్చేసి పాచి గ్రీన్ కలర్లో ఉంటుందండి. పాచి గ్రీన్. ఇదంతా మంగళగిరి స్టైల్ ఉంటుందండి. ఓవరాల్ లుక్ అయితే ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్.
ఇది చున్నీ. ఇది వచ్చేసి రాణి కలర్ అండి. మొత్తం లుక్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్, ఇది చున్నీ. దీంట్లో ఇవి కలర్స్ అండి. ప్రైస్ వచ్చేసి డబల్ వన్ డబల్ ఫైవ్. ఇది ఈరోజు కలెక్షన్ అండి. Thank you for watching. Please subscribe and like and.